మేడం నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే అండి. సంధ్యా శ్రీలక్ష్మి అండి.
ఏం చేస్తారు మేడం?
నేను బిఫోర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉండేదానండి, నారాయణ ఇన్స్టిట్యూషన్స్లోని. ఇప్పుడు హౌస్ వైఫ్గా ఉంటున్నాను. టౌన్
మేడం, ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఏడాది పూర్తయిందండి. ఈ సంవత్సరం పరిపాలన మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఈ సంవత్సరం పరిపాలన అందరూ కూడా, ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సేఫ్టీ ఉందండి అందరికీ. చాలా హ్యాపీగా బతుకుతున్నారు అందరూ కూడా. గుండె మీద చెయ్యి వేసుకొని చక్కగా హ్యాపీగా బతుకుతున్నారు. ఏ రోజు ఏం జరుగుతుంది, ఏమి ఇన్సిడెంట్స్ జరుగుతాయి, ముఖ్యంగా ఆడవాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారండి. వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా కూడా బయటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ హ్యాపీగా ఇంటికి తిరిగి వస్తారు అనే ధైర్యంతో బతుకుతున్నారండి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలోని.
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే మీరు సంవత్సరం పరిపాలన బాగానే ఉందన్నారు, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలు ఎగ్గొట్టేసాడని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఏమండి, ఏమీ చేయలేని అసమర్థుడు అయినవాడు జగన్మోహన్ రెడ్డి. 5 సంవత్సరాలు మన అందరం చూసాము. ఏమీ చేయలేక, ఏమీ చెందలేక ఇప్పుడు సంవత్సరంలోనే అన్ని అభివృద్ధి జరుగుతున్నాయి, త్వర త్వరగా అన్నీ జరుగుతున్నాయి. సూపర్ 6 ప్రోగ్రామ్ అని పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, అవన్నీ అమల్లోకి తెచ్చేస్తున్నారు అని ఆయన ఓరవలేక ప్రతిపక్షం కూడా వాళ్ళకి ఇవ్వలేదు కదండి. అయినా కూడా ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి మాట్లాడాలి, తప్పుగా మాట్లాడి మనుషుల్ని తప్పుదోవలోకి తీసుకెళ్లాలని ఉద్దేశంతో మాట్లాడుతున్నారు తప్ప అసలు నిజంగా చూసుకుంటే కనుక మీరు ప్రతి వాళ్ళు కూడా ఎన్ని ఈ పథకాలన్నీ ఇస్తారన్నారో అవన్నీ కూడా నెరవేరుస్తూ వచ్చారు. మీరు చూడొచ్చు, నిన్న తల్లికి వందనం అనేది పడింది అందరికీ కూడా. అప్పుడు ఒక ఇద్దరికి ఇస్తాము అన్నారు, తర్వాత ఒకరికి ఇస్తాము అన్నారు. అలా అలా చూసుకుంటే కనుక ముందు 15,000 వేసారండి. ఒక పిల్లవాడికే వేశారు. అంటే ఇంట్లో ఇద్దరు ఉన్నారంటే ఒకరు చదివించుకోవాలి, ఒకరు చదివించుకోకూడదు, వాళ్ళు పనిలోకి పంపించాలన్నమాట ఆయన ఉద్దేశం ప్రకారం జగన్మోహన్ రెడ్డి. అలా కాదు, మన చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఏంటంటే ఇంట్లోనే ఎంతమంది ఉంటే అంతమంది చదువుకోవాలి, అందరూ ఎడ్యుకేట్ అవ్వాలి ఇంట్లోని అనేసి ఉద్దేశంతో ఎంతమంది పిల్లలకన్నా ఉంటే కనుక వాళ్ళకి అందరికీ వేశారండి. హ్యాపీగా అందరూ అందుకున్నారు, అందరూ పండగ చేసుకుంటున్నారండి.
అమ్మ, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేసిన పనికి ప్రతి తల్లులు చాలా సంతోషం వ్యక్తం చేస్తానంటే ఈ తల్లికి వందనం మీద కూడా రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినట్టు వ్యాఖ్యలు ఏంటంటే దీంట్లో 2000 రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జెస్ కట్ అవుతున్నాయి, ఇది నారా లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళిపోతా ఉన్నాయి, స్వయంగా ఆయన ఏదో చేస్తున్నారని చెప్పి బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు.
చాలా హ్యాపీగా ఉన్నాం.
దీన్ని బట్టి ఏమంటారమ్మా?
ఏమండి, నారా లోకేష్ గారి అకౌంట్లోకి కానీ చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లోకి కానీ వేసుకోవాలంటే ఇంతమంది ఇన్ని లక్షలు 67 లక్షల మందికి పిల్లలకి వేయవలసిన అవసరం ఏముండదు. ఆ 2,000 కూడా డైరెక్ట్ స్కూల్ అకౌంట్లో పడుతున్నాయి. వీళ్ళకి ఏమీ జ్ఞానం లేదండి. ఆ జగన్మోహన్ రెడ్డికి కానీ వాళ్ళ పార్టీ వాళ్ళకి కానీ ఏమీ జ్ఞానం లేదు. అసలు చదువుకునే వాళ్ళు ఉంటేనే కదండి ఇవన్నీ జ్ఞానం ఉంటాయి. వాళ్ళ అకౌంట్లో వేసుకోవాలంటే వాళ్ళు ఎందుకు అసలు తల్లికి వందనం వేస్తారు? వాళ్ళ అకౌంట్లోనే ఉంచుకుంటారు కదా ప్రభుత్వం డబ్బంతా కూడా.
వీళ్ళు ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారు, ఏవి చేయలేని అసమర్థులు వాళ్ళు కాబట్టి అలాగ మాట్లాడతారు. ఇవన్నీ ఏవి ప్రజలు ఎవ్వరు కూడా పట్టించుకునే దీంట్లో లేరండి. వాళ్ళకి అన్నీ తెలుసు. మీరు కావాలంటే ఎవరినైనా ఇలా అడగండి, స్కూల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అవి స్కూల్ అకౌంట్లో పడ్డాయి అని వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు. ఇద్దరు పిల్లలకి పడ్డాయి, ముగ్గురికి నలుగురికి కూడా పడ్డాయండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి మీ అందరూ కూడా.
మేడం గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎలా మారింది, ఎలా బాగుంది? ఆ వారధి బాగుందా, వీళ్ళ ప్రభుత్వంలో బాగుందంటారా?
అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇప్పుడే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిందండి. మీరు ముందుగానే ఏం చూసుకోవాలని అంటే ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్స్లోని వాళ్ళు ఇచ్చిన బుక్స్ కానీ, వాళ్ళ బ్యాగ్స్ కానీ, షూస్ కానీ ఏమైనా కూడా ఏ క్వాలిటీలో ఇచ్చారో చూడండి. చాలా మంచి క్వాలిటీ ఇచ్చారు, నేను ఆల్రెడీ చూశానండి. తర్వాత యూనిఫామ్ కూడా చాలా మంచి యూనిఫామ్ ఇచ్చారండి. దాని తర్వాత ఏంటంటే వాళ్ళు as a education minister Lokesh గారు బుక్స్ని కూడా చాలా తక్కువగా చేశారు. పిల్లలు బరువు బరువు మోసుకొని వెళ్ళేవారండి. అలా కాకుండా 3 సబ్జెక్ట్స్ బుక్ ఇది ఒకే బుక్లోని తయారు చేశారు. చాలా బాగున్నాయండి బుక్స్ కూడా చాలా బాగున్నాయి. నా ఉద్దేశంలో అయితే నేను కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉండి వచ్చాను కాబట్టి పిల్లలందరూ చాలా హ్యాపీగా చదువుకుంటారు, మంచిగా వాళ్ళ ఇదవుతారు. ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా జాయిన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయండి.
మేడం గారు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ బ్యాగులు చూసుకున్నా, ఆ టైలు చూసుకున్నా, ఆయన బొమ్మలు, ఆయన పేర్లు ఇవే కనబడేవి.
అది
కానీ ఈరోజు నా నారా లోకేష్ గారు తీసుకొచ్చిన సిస్టమ్ కానీ, పార్టీ కలర్లు కానీ, పార్టీ అతీతంగా ఇక్కడ ఏ పార్టీ కలర్ కానీ, ఎవరి ఫోటోలు కానీ ఎలాంటివి లేకుండా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు పెట్టి ఈ రోజున అన్ని ఎలకెట్ చేయడం బట్టి ఎలా అనిపించింది అంటారు?
అసలండి చదువు అనేది ఏంటండి, ఒక విద్య అనేది మనం మన ఫోటోలు వేసుకొని ఇది చేసుకొని అది చేసుకొని పబ్లిసిటీ చేయవలసిన అవసరం లేదండి. ఆయనకు అవన్నీ ఏమీ అసలు అవగాహన లేదు. చెప్పాను కదండి మీకు ముందు కూడా, మినిస్టర్స్ అందరినీ పెట్టుకున్నారు, వాళ్ళు కూడా మిడిమిడి జ్ఞానం వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి మీ పబ్లిసిటీ చేసుకోండి, మీ పబ్లిసిటీ చేసుకోండి అని చెప్పినట్టున్నారు. అందుకే పుస్తకాల మీద, అన్నిటి మీద, ఈవెన్ బెల్ట్ల మీద, యూనిఫామ్ మీద, షూస్ మీద, అన్నిటి మీద ఆయన ఫోటో వేసుకున్నారు. దాన్ని బట్టి ఏమైందంటే ఆయన హాఫ్ నాలెడ్జ్ అనేది కనబడిపోయింది. ఇప్పుడు అలా కాదు, చదువు అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన పుట్టినరోజు దీని మీద మనం 5th సెప్టెంబర్ని మనం చేసుకుంటున్నాం, టీచర్స్ డే చేసుకుంటున్నాము. ఆయన గురించి ఎవరైనా కూడా పుస్తకాల్లో కానీ స్టడీస్లో కానీ ఏదైనా మన హిస్టరీ అనేది తెలుసుకోవాలి. అంతేగాని మినిస్టర్స్ వీళ్ళు ఎవరు సీఎంలు పిఎంలు వీళ్ళందరూ ఫోటోలు వేసుకోకూడదండి. ఆ జ్ఞానం కూడా ఆయనకు ఓన్ మైండ్ కూడా ఉపయోగించాలండి ఎవరైనా కూడా. మైండ్ అని ఎవరో చెప్పారు అదే మనం చేసేద్దామని కాదండి. అవగాహన అనేది ఉండాలి. ప్రతి దాని మీద అవగాహన ఉన్నవాడే నిజమైన సీఎం అవుతారండి. ఆ నిజమైన సీఎం నా దృష్టిలో అయితే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు చాలా మంచిగా చేస్తారండి. అది
మేడం, ఇప్పుడు కూడా చూసుకుంటే ఈ టీచర్స్ వర్క్ లోడ్ కూడా కాస్త తగ్గించారని చెప్పి తెలిసింది. గతంలో టీచర్స్ మీద పని ఒత్తిడి భారం ఎక్కువగా ఉండు అనేక రకాలుగా రాజకీయాల పరంగా ప్రతిదీ వర్క్ లోడ్ కూడా ఆ యాప్స్ అని రకరకాలుగా వాళ్ళకి ఇచ్చేసి వర్క్ లోడ్ పెంచేసి విద్యార్థుల పట్ల సరిగ్గా అవగాహన లేకుండా చేశారు. ఇప్పుడు అన్ని సిస్టమేటిక్గా చేస్తానని చెప్పి తెలిసింది. ఎంతవరకు నిజం అంటారు ఇది?
మీరు ఒత్తిడి పెంచారంటున్నారండి. ఈవెన్ లిక్కర్ షాపుల దగ్గర కూడా గవర్నమెంట్ టీచర్స్ నించోబెట్టాడు ఆయన. అంటే గవర్నమెంట్ టీచర్స్ అంటే ఒక లిక్కర్ షాపుల దగ్గర వాటి దగ్గర పనిచేయడానికి అన్నీ ఉన్నారు వాళ్ళు. అసలు ఎడ్యుకేషన్ ఏంటి వాళ్ళది, వాళ్ళ స్థాయి ఏంటి అని కూడా చూడకుండా వాళ్ళని అలాగా నించోబెట్టి చేశారు. అదంతా చాలా తప్పండి. అసలు ఆ టైంలో ఎప్పుడెప్పుడు మేము వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుందామా లేకపోతే ఉద్యోగం నుంచి వెళ్ళిపోదామా అని ఉండేవారు. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా మాకు మేము చేస్తాం, మేము చేస్తాం, ఇంకా బాగా పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తాం అనే ధైర్యంతో ఉన్నారండి. ఆ ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి అసలు కంపారిజనే లేదండి. మీరు అసలు కంపేర్ చేయడం కూడా అనవసరం. ఎడ్యుకేషన్ గురించి అయితే మీరు ఓన్లీ మన తెలుగుదేశం పార్టీనే నమ్ముకుంటే మంచిదేనండి. అసలు ఆయనకి గురించి మాట్లాడడం వేస్ట్ నా ఉద్దేశంలో.
మహిళలకి పెద్ద పీట వేసేటువంటి పార్టీ ఏది? మహిళల పట్ల ఎక్కువ శ్రద్ధ తీసుకుంటూ మహిళలు గౌరవించే విధంగా ఉండే పార్టీ ఏదంటారు?
అందరూ ఎవరిని అడిగినా కూడా తెలిసి చెప్తారండి తెలుగుదేశం పార్టీ అని. మహిళలకి పెద్దపీఠం ఎప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి. మీరు ఫస్ట్ చూసుకుంటే డ్వాక్రా గ్రూపులు అనేది సంఘాలు మొట్టమొదటిగా పెట్టింది చంద్రబాబు నాయుడు గారికి అండి. అది మహిళల గురించే కదండి పెట్టారు. మహిళలు డ్వాక్రా మహిళలు సంఘాలు పెడితే వాళ్ళు ఓన్గా వాళ్ళు బిజినెస్లు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు ఉపాధి వాళ్ళు చేసుకుంటారు, పిల్లల్ని చదివించుకుంటారు అని ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు కదండి డ్వాక్రా గ్రూపులు పెట్టింది. అలా నేను అక్కమ్మలు చెల్లెమ్మలు ఇక్కలు చెల్లెమ్మలు అని మైక్లో చెప్పడమే తప్ప అక్కమ్మలు చెల్లెమ్మలకి చేసింది జగన్మోహన్ రెడ్డి ఏమీ లేదండి. ఇంకా వాళ్ళు ఇంకా డివైడ్ అండ్ రూల్ లాగా పరిపాలించాడే తప్ప ఆయన చేసింది ఏమీ లేదండి.
మేడం, మహిళల కోసం ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి కొన్ని జాబ్స్ కూడా ఎలకేట్ చేయబోతా ఉన్నారు. అంతేకాకుండా రీసెంట్గా చూసుకోండి, ఆగస్టు 15కి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేయబోతుంది. ఎలా ఈ రెండు కనుక మీకు ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందండి?
చాలా సూపర్గా ఉంటుందండి. బస్సులు అయితే నా ఉద్దేశంలోని అది పెడితే చాలా హైలైట్ అవుతుందండి. ఎందుకంటే ఫ్రీ బస్ అంటే అందరికీ బాగానే స్టూడెంట్స్కి, మెయిన్ స్టూడెంట్స్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి బస్ అంటే. ఎందుకంటే వాళ్ళు మంత్లీ టికెట్స్ కట్టుకొని చేసుకొని అక్కడ ఆర్టీసీలోకి వెళ్ళి తీసుకోవడం ఇదంతా స్టూడెంట్స్కి మెయిన్ చాలా బాగుంది. నెక్స్ట్ ఎంప్లాయీస్ కూడా బాగానే పనిచేస్తుందండి. అయితే మీరు అనుకోవచ్చు ఎంప్లాయీస్ అంటే వాళ్ళందరూ వైట్ కార్డ్ హోల్డర్స్ కాకపోతే, అలాగని కాదు, కొంతమంది మధ్యతరగతి వాళ్ళు కూడా ఉన్నారు కదండి. వాళ్ళందరికీ కూడా మామూలుగా ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్లస్ మన వీళ్ళందరూ ఉన్నారు చూడండి కార్మికులు వాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నా బస్సు ఒకటి, ఇంకోటి ఏం అడిగారు మీరు?
వర్క్ ఫ్రమ్ హోమ్ అండి.
Work from home కూడా అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళకి అందరూ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే అందరూ బయటికి వెళ్ళి వర్క్ చేయలేకపోతారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇంట్లో కూర్చొని చక్కగా వాళ్ళు ఖాళీ సమయంలో వాళ్ళు వర్క్ చేసుకొని సంపాదించుకొని వాళ్ళు జీవనోపాధిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చాలా మంచి అవకాశం.